నమస్తే, YR5 news కి స్వాగతం.
వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ఈరోజు ఎక్స్ సర్పంచ్ పెద్ద హరివాణం వైఎస్ఆర్పి నాయకుడు ఈరోజు మిమ్మల్ని ఈ సమావేశానికి పిలిచిన ముఖ్య కారణం ఏమంటే, మొదటి నుంచి ఈ గ్రామానికి డెవలప్మెంట్ చేసిందంటే ఒకరు. వేరే ఎమ్మెల్యే వాళ్ళు ఉన్నప్పుడు మా ఊరికి ఏది పట్టించుకోలేదు. ఆసుపత్రి ఇచ్చింది ఎవరు? మన కోట్ల విజయభాస్కర్ రెడ్డి. అదే ఆయన ఎంపీ క్యాండిడేట్గా నిలబడినప్పుడు నేను పోయి అడిగితే నా ఊరికి ఆసుపత్రి కావాలని నేను అడిగిన వెంటనే ఇస్తానని చెప్పాడు. చెప్తున్నప్పుడు జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జనార్దన్ రెడ్డికి చెప్తే ఆయన పట్టించుకోలేదు. కాబట్టి తానే ముఖ్యమంత్రిగా అయినప్పుడు నాకు పర్సనల్ ఫోన్ కాల్ చేసి వచ్చేసే ఇస్తానంటే 10 పడకల ఆసుపత్రి అడిగితే 30 పడకల ఆసుపత్రి ఇచ్చిన ఘనత ఆయనది. అప్పుడు నడిచింది. నిన్న కొన్ని మాటలు చెప్పినారు. ఇప్పటి వరకు అలాంటి పని చేయలేదు నేను. ఒక్క స్కార్ లేదు నా మీద, ఒక్క ఇది లేదు. అలాంటిది ఊరికి వచ్చి ఆయనకు చెప్పి నా మీద అబాండాలు వేస్తున్నాడు. ఇనాం భూమిని అనుకున్నారని చెప్తున్నాడు. చూపించాడు ఆయన. ఇప్పుడు ఆయన రాని ఈరోజు ఎంఆర్ ఆఫీస్కి ఇప్పుడు క్యాండిడేట్ నిన్న నా మీద అబాండాలు వేసిన ఆయన ఇద్దరు రాని ఎంఆర్ ఆఫీస్కి పోదాం. మా పేరు అది పర్సనల్ ఇనాం. అది మా తాతగారు దానికి ధూపదీపాలకు కావాల్సినందుకు పెట్టినారు. దాంట్లో ఒక సెంట్ భూమి అమ్మింటే నేను మా తర్వాత ఈ రాజకీయం వైతుంటాను. లేకుంటే వాళ్ళు ఏం చేస్తారో అడగండి వాళ్ళని. నోటికి వచ్చినట్లు మాట్లాడితే వాళ్ళ మాటలు విని వీడు వచ్చి ఊర్లో వచ్చి ఏమేమి మాట్లాడతాడు ఆయన. సాయి ప్రసాద్ రెడ్డి ఎంత సహాయం చేసినాడు మా ఊరికి, మాక్సిమం ఆయన చేసిండే. అప్పుడు ఆయన భాస్కర్ రెడ్డి వెళ్ళిపోతే తర్వాత చేసిండు ఆయన. హాస్పిటల్ శంకుస్థాపన చేసినారు, ఆ రోజు మీరే వచ్చినారు. హాస్పిటల్ ఓపెనింగ్ మీరే వచ్చినారు. ఒక వ్యక్తి శంకుస్థాపన చేసి ఇమీడియట్ గా ఓపెన్ చేసినాడంటే ఆయన ఘనత అది. నువ్వు ఎవరైనా కొన్ని పట్టుకొని చేస్తే సహాయం చేసే వ్యక్తిని నోటి వడ్లు తిడతారా వీళ్ళు? ఏం చేసినారు చెప్పండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మా ఊరికి ఏ ఒక ఇది గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన సీసీ రోడ్లు, మరో రోడ్లు వాళ్ళు చేయించినారు. వీళ్ళు ఏం చేయలేదు. స్థిరమైన పని ఏమైనా చేసినారా చెప్పండి. ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను కావాల్సింటే ఈరోజు వచ్చి నిలబడండి. క్యాండిడేటే కానీ ఎవరన్నా కానీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను, వచ్చి నిలబడండి.
ఎవరన్నా ఏమన్నా ఒక స్థిరమైన హాస్పిటల్ వాళ్ళ వేరే వాళ్ళ చేసింది, ఇక్కడ చేసింది తూము ఎంతమందికి దాని నుంచి భాస్కర్ రెడ్డి చెరువు చెప్పి చేసిస్తే దానికి నీళ్లు లేవు, నీళ్ళు అంటే వీళ్ళంతా పోయి అడిగినప్పుడు ఆయన తూము చేసిస్తాడు. దానికి ఇప్పుడు 2000 ఎకరాలు నీళ్ళు వస్తున్నాయి. ఎంతమంది బతుకుతున్నారు దాన్ని? ఒక మనిషికి ఇప్పుడు నాకు ఒక 2 ఎకరాలు భూమి వచ్చింది, 5 ఎకరాలు వరిమడి అయిందంటే దానికి ఎంప్లాయ్మెంట్ ఎంత జనరేట్ అవుతుంది? కలప తీసే కావాలా, కోత కోసే కావాలా, బట్ట రోపిడి కావాలా, అంతకంటే జనమ కావాలి కదా, కూలీ జనరేషన్ కాదా, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కాదా? ఇది చేసింది సాయి ప్రసాద్ రెడ్డి కాదా? ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసింది ఎవరు? సాయి ప్రసాద్ రెడ్డి కదా. ఇది మీరు చేసినారా? వచ్చేమన్నా జడ్పీటీసీగా ఉన్నావు, చైర్మన్ సర్పంచ్గా ఉన్నావు, చైర్మన్గా ఉన్నావు, మార్కెట్ యార్డ్ ఏం చేసినావు? ఊరికి ఏం చేసినావు?
దగ్గర
ఒక పక్క ఏదైనా చేసినావా? ఒక ఎకర సెంటు భూమి దానం చేసినావా? ఇప్పుడు నేను ఇచ్చిన హాస్పిటల్ దగ్గర దగ్గర 5 కోట్ల రూపాయలు అవుతుంది, 5 లక్షల రూపాయలు సెంట్ ఉంది అక్కడ.
మట్టాకి డబ్బులు చేసి ఇంటింటికి డబ్బులు చేసి
ఎవరెవరెవరు ఎవరన్నా ఇల్లు కావాలంటే డబ్బులు రండి, మా వాళ్ళు ఎవరైనా చేసినారో చూడండి, అబద్ధం చెప్పకూడదు. ఈయన మన క్యాండిడేట్, నేను బీసీని ఓటేయండి, బీసీకి ఓటేయండి నడుస్తున్నారు కదా. మోడీ గారు బీసీ కదా, నేను మోడీ శిష్యుని అని అడుగుతున్నాడు, చెప్తున్నాడు ఎక్కడ పోయినా నేను మోడీ శిష్యుని, బీజేపీ నాది అట్లా ఇట్లా చెప్తున్నాడు కదా. మోడీ గారు ఎప్పుడన్నా ఎక్కడన్నా నేను బీసీని, నా బీసీ నా కులం చూసి ఓటేమని చెప్పినారా ఎక్కడన్నా? ఇన్ని భాషణలు చేస్తున్నారు, ఇన్ని ఒక రోజులో 10-12 మీటింగ్లు చేస్తున్నాడు, అది ఎక్కడన్నా చెప్పినాడా? చెప్పలేదు కదా. మళ్ళీ నీవు మోడీ శిష్యుడై నీవెందుకు చెప్పుకుంటున్నావు? నేను అదే అంటున్నాను, నేను 3 సంవత్సరాలు చేసినాను మీనాక్షి నాయుడు, సాయి ప్రసాద్ రెడ్డి 3 సంవత్సరాలు చేసినాడు, ఇప్పుడు బీసీ కులానికి వచ్చింది ఆయనకి ఇవ్వండి. ఎందుకు? ఏం బీసీ అంటే మీద వేడెవరు లేరా? అందరూ కావాలి కదా. ఉత్త బీసీ వాడు ఓటేస్తే వచ్చేస్తాడా? ఎస్సీ కావాలా, ఓసీ బీసీ కావాలా, మైనారిటీస్ కావాలా, అందరూ ఓటేస్తే కదా వచ్చేది. ఉత్త బీసీలు వచ్చేస్తే నీవు అయిపోతావా?
చేస్తా.
నువ్వు మోడీ శిష్యుడు అని చెప్తున్నావు కదా, ఎప్పుడైనా నీవు యోచన చేసినావా? మీ మోడీ గారు ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పినాడా నేను బీసీని? నీవేదో పోయి పోయి చెప్తున్నాక ఓ కులం పేరు ఎత్తుతున్నావు, కులం పేరు పెట్టి చిచ్చు పెడతారా మీరు?
చర్చి పెట్టవుతాను.
వీళ్ళంతా బీసీలు కాదా? ఎంతమంది బీసీలు ఉన్నారు? అందరూ కావాలా మాకు, ప్రతి ఒక్కరు కావాలా, ప్రతి ఒక్క కులానికి. నేను బీసీ వాడిని, నాకు మోడీ గారు ఎప్పుడు ఆ పని చేయలేదు, అడగలేదు, అది తెలుసుకోవాలి. తర్వాత బట్ మేనిఫెస్టో చూడండి, మన జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఏమి ఇచ్చారు? జస్ట్ ప్లస్ అని ఇచ్చి కొంచెం ఎన్హాన్స్ చేసినారు, కానీ అబద్ధం ఎప్పుడు చెప్పలేదు ఆయన. పులి అబద్ధం చెప్పి ఆయన కావాలంటే రుణమాఫీ చెప్పొచ్చు, ఇంకోటి చెప్పొచ్చు, వేరే చెప్పి మభ్య పెట్టొచ్చు. ఇప్పుడు ఆయన ఒకరికి అదే పాలసీ ఫాలో చేస్తున్నాడు. ఒక ఇంటికి ఒకటే ఇదే అమ్మఒడి. ఈయన ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తాడు. అప్పుడు ఏం చెప్పినాడు ఈయన?
శ్రీలంక చేసేస్తాడు, ఫ్రీ ఇచ్చి శ్రీలంక చేసేస్తాడు, అది చేసేస్తాడు, నమీబియా చేసేస్తాడు. డబ్బులు లేకుండా ఒక్కొక్కరి మీద ఇంత అప్పు మోపుతాడని చెప్పాడు కదా. ఇప్పుడు దానికి డబల్ చెప్పి పెట్టినాడు కదా. ప్రతి ఒక్క ఇంటికి ఇంత ఇస్తాను, ప్రతి ఒక్కరు ఎంతమంది ఉంటే వాళ్ళకి అమ్మఒడి ఇస్తానని చెప్తున్నాడు. ఒక్కొక్కరికి ఈయన మన జగన్మోహన్ రెడ్డి దాన్ని చెప్పిన ఆయన దగ్గర 85,000 కోట్లు అన్నాడు. ఈయన 1 లక్ష పైన పోతుంది ఈయన సంక్షేమ పథకం. అప్పుడు ఎక్కడ పోతుంది? అప్పుడు రాష్ట్రం పాడైపోదా? ఎక్కడ పోతుంది రాష్ట్రం? నేను చేస్తే బాగా, మీరు చేస్తే చెడ్డది. మన ఈయన కూడా మన ఎమ్మెల్యే క్యాండిడేట్ తన దగ్గర ఉన్న వాళ్ళంతా పాలలో మునిగి పవిత్రమై వచ్చినట్లు, అపోజిషన్ లో ఉన్న వాళ్ళంతా చెడ్డవాడు, దొంగలు, భూ కబ్జాదారులు,
పక్కన
పక్కన వాడు వేరే వాడు మంచివాడు కదా.
వాళ్ళ పక్కన ఎవరు లేరు, దొంగలు లేరు.
సరే విలేజ్లు వీళ్ళంతా అంతా ప్యూర్ ఉన్నారా వీళ్ళంతా? ఇట్లా అబద్ధాలు చెప్పుకొని ఊరూరు తిరిగి ఓట్లు వేస్తే ఎవడు వేయడు.